పొద్దున్న సత్యవతి అన్నం వండుతుంటే గ్యాస్ అయిపోయింది. సగం ఉడికిన తర్వాత గ్యాస్ అయిపోతే ఇంటి పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నం వండుకుని తెచ్చింది. పిల్లలకి పాపం టిఫిన్ వేద్దామని రాత్రి పిండి తెచ్చాం కదా, ఇవాళ ఇడ్లీ లేనట్టే పిల్లలకి. అన్నం కూర ఎలాగోలాగానే వండనిస్తారు కానీ ఇడ్లీలు ఇవన్నీ వండాలంటే పక్క ఇంటికాడ వాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇక ఇవాళ గ్యాస్ పోయి అదే ఇవాళ గ్యాస్ బండి వచ్చేద్ది. ఇంకా రేపు నుంచి పిల్లలకి ఇడ్లీ గట్ట వేసి పిల్లలకి టిఫిన్ గట్ట పెడద్ది. ఇవాళకి లేనట్టే సత్యవతి.
ఆ.
అన్నం కూరలు అయితే ఎలాగోలాగ వండేస్తారు కానీ టిఫిన్లు ఇవన్నీ అంటే వండనివ్వరు. వండనిచ్చినా సరే మనం కూడా అక్కడ వండుతాం బాగోదు.
బాగోదు మళ్ళీ అలా వండుకోవాలి కదా.
అలా వండుకోవాలిగా మళ్ళీ. ఫోన్లో కూర మటుకు బేగా వండు, పిల్లలకి స్కూల్కి టైం అయిపోద్ది.
ఆ,
ఎవరో ఒకరు ఇంటికి వెళ్ళి నేను పొలం వెళ్ళాక గ్యాస్ బండి ఆయనకి ఫోన్ చేస్తాను.
ఆ,
పర్సులో డబ్బులు పెట్టాను, ఎంత అయితే అంత గ్యాస్ బండికి ఇచ్చేస్తే ఇక్కడ దించేస్తాడు. ఒకవేళ నీకు బిగెత్తం రాకపోతే నేను వచ్చాక నేను బిగిస్తాను.
ఆ,
టీ టీ మట్టుకు కాయ మర్చిపోకు, ఏదన్నా లేకుండా టీ ఉండాలి నాకు.
ఆ.
ఆ టీ అవసరమైతే ఆ మంగళ ఇంటికాడ కాయ ఇదా ఇదిగో.
సరే.
ఆ పిల్ల రాత్రి కుక్కర్ పట్టుకెళ్ళింది కదా.
ఉమ్.
అలా కాదు, ఏమవుతుందో చెప్తే ఇప్పుడు ఏహే మన ఇంటికాడ లేనిది వాళ్ళకి, వాళ్ళ ఇంటికాడ లేనిది మనం ఇస్తాం, మన ఇంటికాడ లేనిది వాళ్ళకి ఇస్తారు.
ఎందుకు చెప్పుకుంటాం?
వాళ్ళకి ఇంటి పక్కలు అన్నాక ఆ మాత్రం సాయం చేసుకోవాలి. నువ్వేంటో కంగారు పడిపోతున్నావు ఏంటి?
చెప్పుకుంటే ఇచ్చాం, అవి ఇచ్చాం, అవి ఇచ్చాం ఎందుకు?
ఇదేమైనా సిటీ, ఇదేమైనా సిటీ అంటే ఎవరింటికి వెళ్ళకుండా ఉండిపోవడానికి? మన ఇంటికాడ ఉన్నది మనం ఇస్తాం, వాళ్ళ ఇంటికాడ ఉన్నది వాళ్ళు ఇస్తారు. అది విలేజ్ అంటే ఇలాగే ఉంటుంది మరి.
ఉమ్, సరే. గ్యాస్ బండ్లు అయినా మర్చిపోకు. బేగనమ్మా.
సరే ఆదిత్య బాయ్, యాస్మిని బాయ్. ఈరోజు ఈ ఎకరం వచ్చేసి ఊడిపోండి. మాకు ఇక్కడ కరెంటు ఎనిమిది గంటలకు వద్దు కదా, ఎనిమిది గంటలకే అది పైన ఉన్నారు బెంగాలీ కూలీలు, అక్కడ మకాం ఉన్నారనమాట. ఒక షెడ్లో మొత్తం అందరూ మకాం ఉన్నారు.
ఎనిమిది గంటలకి కరెంట్ వద్దని చెప్పాను కదా, ఎనిమిది గంటలకి వెళ్ళాలో బంట వాళ్ళు మొత్తం అందరూ వచ్చేస్తారు. వచ్చేసేసి అక్కడ ఆకుమడి ఉంది, ఆకుమడి పీకి ఈ ఎకరం ఊడ్చేస్తారు. మేము దమ్ము అందిత్తమే ఆలస్యం, అసలు దమ్ము మొత్తం చేసేసి అప్పచెప్పేసామంటే ఈ ఎకరం గంటలో ఊడ్చేస్తారు. అంతమంది జనం ఉన్నారు. వాళ్ళ ఊడుపు కూడా చాలా ఫాస్ట్గా ఊడుతున్నారు, ఒక గంటలో ఊడ్చేస్తారు. మొత్తానికి పన్నెండు అవ్వకుండా ఈ ఊడుపు అయిపోద్ది. అయితే ఈరోజు ఊడుపు అని మేము ఇలాగ బాడలోకి వచ్చాం కదా, ఇది ఈ మడి వచ్చేసి ఉన్న మడన్నిటిలోనూ పెద్ద మడి ఇది. ఈ కింద బాగా మెరగ్గా ఉందని పారలు పట్టుకుని ఈ గొట్టు పక్కన ఉన్న మెరకంతా పారలతో తీసేది ఇలాగా పక్కకి ఇసిరేసాము. ఇక్కడ కొద్దిగా అంతా డౌన్ వచ్చింది అనమాట. రేపు పొద్దున్న మనం నీళ్ళు పెట్టినా సరే ఈ కడక పొడుతుంది. అదే ఇక్కడ మెరక ఉందనుకోండి, ఈ మెరక అంతా పొడుతుంది కానీ ఈ కిందకి లాగదనమాట నీరు. అందుకనే ఈ మెరక అంతా మట్టి తీసి ఇది ఇలాగ పక్కకి లాగేస్తున్నాము. ఈ కాతి తీస్తే అయిపోయినట్టు ఇది. మా వాడు పైకి వెళ్ళాడు మంచినీళ్ళు గట్రా తేవడానికి. ఈ మడిలో పని అయిపోయిన తర్వాత ప్రతి మడికి కన్నలు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటూ వెళ్ళి అదిగా పైన మూడు మళ్ళీకి నీళ్ళు పట్టేసి నాలుగో మడికి మళ్ళీ నీళ్ళు మలేస్తాం. ఎనిమిదింటికి కరెంట్ వద్దు కదా, నాలుగో మడికి నీళ్ళు మలేసి ఇలాగ కిందకి పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తాం. లేదు ఒకవేళ అలా కింద నుంచి ఊడ్చుకెళ్తానంటే ఊడుపు ఫస్ట్ కంటే ఈ మడికి పెట్టేస్తాం. ఈ మడికి పెట్టేస్తే ఈ మడి దమ్ము చేస్తాడు. ఈ పైనుంచి దమ్ము చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటా అది కలగా పామెల తోటలోకి ఎక్కేద్ది తాటరి. అప్పుడు ఊడ్చే వాళ్ళు కూడా ఈ కింద నుంచి ఊడ్చుకుంటా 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 ఇలా పైకి ఎక్కేస్తారు. ఇలాగ పన్నెండు అవ్వకుండా ఊడుపు అయిపోద్దండి.
తల్లిగా ఉండమా, అన్నం వేస్తున్నారండి, అన్నం తినిపిస్తాను. తల్లి కూర చూపించమ్మా. తెలుగు కట్టుకో ఆదిత్య, కట్టుకో కట్టుకో.
పట్టుకో.
ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయిందండి. ఎనిమిది గంటలకు మాకు కరెంట్ వచ్చేద్దని నేను ఏం చేశానంటే ఆకుమాడికి కన్నం కట్టాను. ఆకుమాడికి కన్నం కడితే కరెంట్ వస్తుంతో నీళ్ళు ఆకుమాడిలోకి వచ్చి ఆకుమాడి పడుతుంది కదా, ఆకుమాడిలో నీళ్ళు పడుతుంతో ఆకు పీకేస్తారని కన్నం కట్టాను. అదిగోండి బెంగాలీ కూలీలు వచ్చారు. వచ్చి అక్కడ టిఫిన్ చేస్తున్నారు. అక్కడ అక్కడ శుభ్రంగా ఉందని అంటే మరి అక్కడ కూర్చున్నారు. ఊడుపు అయిపోయిందండి. కరెక్ట్గా పదకొండు గంటలకి ఉడతకు వచ్చారు చేలోకి. పన్నెండు అవ్వకుండానే ఊడ్చుకుని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాలు అయింది. పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాలకి ఊడుపు ఊడ్చుకుని బెంగాలీ వాళ్ళు వెళ్ళిపోయారు. అదిగో అక్కడ ఆకు బీగుతున్నారు అక్కడ ఇంకో చోట. ఊడుపు అయిపోయిన తర్వాత నేను ఎక్కడికక్కడ కన్నాలు బిగ్గట్టేశాను. వాన కురిసినా సరే మళ్ళీ ఒక నీళ్ళు రాకుండా బోధు కన్నాలు మొత్తం కట్టేశాను. కట్టేసిన తర్వాత మొన్న అక్కడ మేము బాడ ఊడ్చాం కదా, ఆ బాడవకి మూన తడి మలేసాము. ఇప్పుడు నీళ్ళు వెళ్తున్నాయి. అసలు ఆ నీళ్ళు ఎలాగ వెళ్తున్నాయి అంటే చూసి ఆ పై మడికి మలేసాను. ఆ మడి పట్టేస్తే కింద మడికి నీళ్ళు మలేయాలి.
మడి ఇంకా పట్టలేదు, కొద్దిసేపు ఆగితే మడి పడద్ది. ఈ మడి పట్టేస్తే ఆ రెండో మడికి మలయ్యాలి. ఆ మడి ఇంకా పట్టలేదని నేను రైతుల ఇంటికి వెళ్ళి, అదిగోండి అక్కడ పామెల తోటలో మొక్కజొన్న బొళ్ళు ఉన్నాయి. ఆ బొళ్ళు దేనికంటే రైతులు ఇంటికాడ నీళ్ళు గట్ట కాసుకోవడానికి వేసవకాలం మొక్కజొన్న చేను ఇరిసేస్తారు కదా, మొక్కజొన్న చేను ఇరిసేసినప్పుడు మొక్కజొన్నలో మిషన్తో ఆడతారు కదా, ఆడేసినప్పుడు బొళ్ళు ఉంటాయి కదా, ఆ బొళ్ళు అక్కడ పామెల తోటలో బరకాలతో కప్పి దాచుకుంటారు. ఎప్పుడన్నా ఇంటికాడ నీళ్ళు కాగబెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాగ బత్తాలు ఇస్తారు. ఈ బత్తాల్లో మేము ఎత్తేసి అక్కడ పెట్టామనుకోండి, ఊళ్ళోకి ట్రాక్టర్ వెళ్ద్ది, ఆ ట్రాక్టర్ మీద బత్తాలు ఇంటికి వేసుకెళ్ళిపోతాం. ఇంటికాడ నీళ్ళు గట్ట కాగబెట్టుకుంటారు. బొళ్ళు ఎత్తడానికి బత్తాలు పట్టుకున్నాను. తర్వాత అక్కడ షెడ్ కడుతున్నారు కదా, షెడ్ కట్టే వాళ్ళకి టీ ఇచ్చారు ఇమ్మని. సరే ఈ మడి పట్టేసింది. ఇప్పుడు ఆ రెండో మడికి మలేస్తాను. పార కూడా నేను ఇక్కడే పెట్టాను ఇందాక. ఇప్పుడు ఈ మడి పట్టేసింది కదా, ఆ రెండో మడికి కన్నం కట్టి పైకి వెళ్ళి ఆ టీయ టాపీ వాళ్ళకి ఇచ్చేసేసి నేను ఆ బత్తాల నిండా బొళ్ళు ఎత్తాలి. బొళ్ళు ఎత్తేసిన తర్వాత ఇందాక ఊడి పూడ్చారు కదా ఎకరం మొక్క, ఆ ఎకరం మొక్కలోను ఎత్తు కన్నాలు ఇచ్చి బత్తా సంచులు పెట్టాలి. అక్కడ టాపీలు పని చేస్తున్నారు కదా, సిమెంట్ సంచులు ఉన్నాయి. ఆ సిమెంట్ సంచులు అక్కడ ఎత్తు కన్నాలు ఇచ్చి పెట్టేసామంటే ఇంకా దగ్గరుండి తడి పెట్టే పని లేకుండా చక్కగా పై మడికి మలేసామంటే పట్టుకుంటూ పట్టుకుంటూ కిందకి వెళ్ళిపోయేలాగా ఇవ్వాలన్నమాట. సరే ఈ కన్నం కడతాను. గ్యాస్ అయిన రాలేదా?
వచ్చాడు.
మంచినీళ్ళు కావాలా?
వద్దు. బట్టలు ఉతుకోవా? బట్టలు ఉతికినప్పుడు డోర్ తీసే, ఇది ఈ చెమ్మ ఆరిపోద్ది.
అలాగే చేసాను.
అలా వదిలేయాలి, ఆరలేదు అదే. ఇందా గ్యాస్ బండి పెడుతుందా? ఎంత తీసుకున్నాడు బండకి?
తొమ్మిది ముప్పై. ఓకేనా?
ఇంకేం తోట తెగిపోయిందా? ఇంత ఆ పక్కన పెట్టుకో, పెట్టుకో, గట్టిగా పట్టుకో, పట్టుకో, వదిలేస్తున్నావు పక్క.